హలో ఎవ్రీవన్, కొబ్బరి తోటలు, గోదావరి నది ఒడ్డున పచ్చని పొలాలు, కాలువలు, ఇంకా ఎన్నెన్నో అందాలతో నిండి ఉన్న కోనసీమ అమలాపురం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అయినవిల్లిలో స్వయంభూగా వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయకుని దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఆ దేవాలయాన్ని సందర్శించుకుందాం రండి. మనసులో కోరికను తలుచుకొని భక్తితో ఒక్క కొబ్బరికాయ కొడితే చాలు కోరిన కోరికలు తీర్చే నారికేళ గణనాథుడు భక్తులచే నిత్యం పూజలు అందుకుంటున్నాడు ఇక్కడ. అందుకే ఈ స్వామిని నారికేళ వినాయకుడని కూడా అంటారు. స్వామికి కొబ్బరికాయ గరిక తీసుకొని లోపలికైతే వెళ్ళాము. స్వామిని దర్శించుకోవడానికి గర్భగుడి వరకు వెళ్ళాలంటే టికెట్ హండ్రెడ్ రూపీస్, లేదంటే ఫ్రీగా వేరొక లైన్లోంచి వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్, దేవాలయంలోకి వెళ్ళడానికి ద్వారము, ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. లోపలికైతే వెళ్ళి స్వామిని దర్శించుకున్నాము. స్వామివారిని దర్శించుకొని అక్కడ పూజారి ఇచ్చే గరికనైతే తీసుకొని మనం బయటికి వస్తాం. బయటన చాలా ఉపాలయాలు ఉన్నాయి. అక్కడ కాలభైరవుడు, విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, శ్రీదేవి, భూదేవి సమేత శివకేశవ స్వాములు నిత్యము పూజ అభిషేకాలు అందుకుంటూ ఉంటారు. మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయ అయితే బయట కొట్టుకోవాల్సి ఉంటుంది. అదిగో ఆ విధంగా పక్కన గణేష్ అయితే ఉంటారు, అక్కడ కొట్టుకోవాలి. అలాగే ఉదయం ఏడు గంటలకి హోమం అయితే చేస్తారు, లక్ష్మీ గణేష హోమము. మేము వెళ్ళే టైంకి అయితే హోమం అయితే అయిపోయింది. మేము వెళ్ళేటప్పటికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయింది. దేవుణ్ణి అయితే దర్శించుకుని లోపలంతా చూసుకొని బయటికి అయితే వచ్చాము. ఈ గుడి లోపల అంతా కూడా చుట్టూ ప్రాంగణం అంతా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఉదయం అయితే అభిషేకం స్వామివారికి ఏడు గంటల నుంచి చేస్తారంట. అలాగే హోమంలో చేయించుకునే వాళ్ళు కూడా కూర్చోవచ్చు, సామూహికంగా హోమాలు కూడా చేస్తారు. పన్నెండున్నర కల్లా అంతా క్లోజ్ అయిపోయింది హోమం చేయడం అది. ఇంకా మేము దేవుణ్ణి అంతా చూసిన తర్వాత చుట్టూ అంతా చూడండి, పెయింటింగ్ అది అంతా చాలా బాగా వేశారు. ఇవన్నీ చూసుకొని బయటికి అయితే వచ్చాము. మనం బయటికి వచ్చిన ఆపోజిట్లోనే అన్న ప్రసాదాలు అయితే పెడుతున్నారు. మధ్యాహ్నం పన్నెండు నుంచి టూ థర్టీ ఆ టైం వరకు పెడతారంట. మేమైతే బయటికి రాగానే ఆపోజిట్లోనే భోజన శాల ఉంది, ఆ అన్నదానం అయితే చేస్తున్నారు. మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇలా సన్నగా ఉంది గల్లీలాగా. ఆ పక్కనైతే వంటశాల ఉంది చూడండి. ఆహార పదార్థాలు అన్నీ కూడా వండి పెట్టారు అప్పుడే. ఎవరైతే లోపలికి వెళ్తారో వాళ్ళు ఎంట్రీ చేసి హాల్లోకి అయితే వెళ్ళాలి. ఒక పక్కన వంటశాల, ఒక పక్కన ఆ భోజనాలు పెట్టే హాల్ అయితే ఉంది. మేము వెళ్ళేటప్పటికే అందరూ కూర్చొని ఉన్నారు. మా కోసమే అన్నట్లు ఒకరు అయితే ఖాళీగా ఉంది, కూర్చున్నాము. ముందుగా కూర వడ్డించారు అరిటాకులో.
తర్వాత పప్పు టమాటా, కోనసీమ స్పెషల్ కొబ్బరికాయ పచ్చడి, అది ఎండుమిర్చితో చేసిన పచ్చడి చాలా బాగుంటుంది. ఆ పచ్చడి అయితే వేశారు. అలాగే ఒక స్వీట్ అయితే వేశారు. అది గోధుమ రవ్వ కొబ్బరి రెండు కలిపింది, సత్యనారాయణమూర్తి ప్రసాదం లాగా టేస్ట్ అయితే ఉంది. అలాగే వాటర్ పెట్టారు. ఫస్ట్ అయితే నేను ఏదైతే స్వీట్ పెట్టారో అది టేస్ట్ చేశాను, చాలా బాగుంది. నెయ్యి అది కూడా వేశారు. అందరూ కూడా స్వీట్ అయితే తిన్న తర్వాత వేడి వేడి రైస్ అయితే వడ్డించారు. భోజనం చేసిన తర్వాత బయట మనం అన్నదానానికి ఏదైనా విరాళం ఇవ్వాలంటే ఇవ్వచ్చు. మనం ఒక ఐదు మందికి పెడుతున్నామా లేదంటే పదకొండు మందికి పెడుతున్నామా, మనము ఎంతమందికి పెట్టాలి అని మనం అనుకుంటున్నామో అంత అమౌంట్ వాళ్ళు చెప్తే మనము పే చేయొచ్చు. లేదంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ రూపీస్ కూడా పే చేస్తున్నారు చాలామంది, అక్కడే అనౌన్స్ చేసేస్తున్నారు. ముందుగా కొబ్బరి పచ్చడితో కలుపుకున్న తర్వాత రైస్, తర్వాత పప్పు టమాటాతో కలుపుకుని తిన్న తర్వాత సాంబార్ అయితే వేశారు. సాంబార్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చివరిగా పెరుగు వేసుకుని తిని మేమైతే బయటికి వచ్చేసాం. ఇక్కడ స్థల పురాణము, ఇది కృతయుగం నాటి క్షేత్రమని, అలాగే వ్యాసమహాముని దక్షిణాది యాత్రకు వచ్చినప్పుడు ముందుగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు, దక్షుడు యజ్ఞం చేసేటప్పుడు ముందుగా ఈ స్వామిని వచ్చి దర్శించుకుని వెళ్ళినట్లుగా స్థల పురాణం అయితే చెబుతుంది.